బాగుంది సినిమా, బాగుందండి.
ఏంటి సినిమా హైలైట్స్ ఏంటి అన్న? స్టోరీ ఎలా ఉంది?
ప్రభాస్ బాగా చేశాడు, అది డైరెక్షన్ కూడా బాగానే ఉంది.
స్టోరీ ఎలా ఉందన్న?
స్టోరీ బాగానే ఉంది, కొత్తగా ఉంది. అది
ఏమనిపించింది సినిమా చూడంగానే?
వన్ టైం వాచ్, ఇబ్బంది ఏమి ఉండదు, చూడొచ్చు, పండగ బాగానే ఉంటుంది. అది
ప్రభాస్ సలార్ కానీ సాహో కానీ ఇవన్నీ చూసుకుంటే
ఏ పిక్చర్కి ఆ పిక్చరే, ఈ పిక్చర్ ఈ పిక్చరే. అది తీసి పారాల్సిన పిక్చర్ ఏం కాదు, బాగానే ఉంది, చూడొచ్చు.
సో బాగుంది, బాగుంది, పర్లేదు పర్లేదు.
బాగుందన్న, సూపర్గా ఉంది సినిమా. ఇంకోసారి కూడా చూడొచ్చు, ఫ్యామిలీతో చూడొచ్చు సరదాగా సినిమా.
కామెడీ మూవీ అన్న,
సూపర్ సూపర్.
మామూలు చాలా రోజుల తర్వాత కామెడీ సినిమా అని చెప్పి ప్రభాస్ గారే చెప్పారు.
కామెడీ
కామెడీ హర్రర్ అన్ని బాగుందన్న.
ప్రభాస్ యాక్టింగ్ అయితే చింపేశాడు అంతే, కేక సినిమా.
ఏం నచ్చింది సినిమాలో తమ్ముడు బాగా?
ప్రభాస్ యాక్టింగ్.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సూపర్ ఉన్నాయి, మారుతి భలే చేశాడు.
Back after fifteen years. Hollywood లేదు, బాలీవుడ్ లేదు, ఓన్లీ రెబల్, జై రెబల్ స్టార్.
జెన్యున్గా చెప్పాలంటే ఫస్ట్ హాఫ్ కొంచెం అట్లా అట్లా ఉంది, సెకండ్ హాఫ్ సప్తగిరి వస్తాడు, అక్కడి నుంచి ఒక హైప్లోకి లేచిపోతుంది.
లాస్ట్ అరగంట బాగుందన్న. లాస్ట్ అరగంట అనుకో అంటే కామెడీ బాగుంది, కామెడీతో పాటు లాస్ట్ అరగంట
డైరెక్టర్ కాస్టింగ్ నచ్చింది బ్రో నాకు.
అంటే కామెడీతో పాటు కామెడీ చూపించారు, దాంతో పాటు యాక్షన్ కూడా చూపించారు. లాస్ట్ అరగంట పీకు.
డైరెక్టర్ కాన్సెప్ట్ నచ్చింది బ్రో, డైరెక్టర్ కాన్సెప్ట్ నచ్చింది, కాస్టింగ్ కూడా నచ్చింది. బట్ ప్రభాస్ సూట్ అవ్వలేదు ఈ స్టోరీకి, హీరోయిన్స్ అయితే సూట్ అయ్యారు.
బాగుంది, ఊహించలేదు అనమాట, బాగుంది.
సూపర్ అన్న,
Super blockbuster.
Prabhas comedy బాగుంది,
హైలైట్. సాంగ్స్ ఎలా ఉంది? స్టోరీ ఎలా ఉంది?
సాంగ్స్ కూడా బాగానే ఉన్నాయి, అది చూడొచ్చు.
పర్లేదు, బాగానే ఉంది.
మన సినిమా ఎలా ఏం నచ్చింది మేడం మీకు సినిమాలో బాగా?
బాగుంది. ప్రభాస్ నచ్చారు.
సూపర్ ఉంది,
సూపర్ అన్న, బాగుంది.
సినిమా స్టోరీ ఎలా ఉందన్న?
బాగుందన్న, మంచిగా ఉంది.
డైరెక్షన్ కానీ స్క్రీన్ ప్లే కానీ
అంతా బాగుంది, చూడొచ్చు.
బ్లాక్ బస్టర్ అన్న.
ఎక్సలెంట్ భయ్, ఎన్టీఆర్ ఫ్యాన్గా చెప్తున్నా, సూపర్.
ఎందుకు ఎందుకు ఏమి నచ్చిందంటే సినిమాలో బాగా ఏం చెప్తారు?
ఏమి నచ్చలేదు అని అడగడం భయ్య, మొత్తం నచ్చింది, బ్లాక్ బస్టర్ అంతే.
సెకండ్ హాఫ్ అయితే బాగుంది. జై రెబల్ స్టార్, సూపర్ అన్న.
మారుతి నచ్చండి రూమ్లో పిలవాలా?
ఎందుకు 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 బ్రో?
సూపర్ బాగుంది.
ఓవర్
ఇలాంటి సినిమా ఎవరు చేయలేరండి, చాలా కొత్త సినిమా ఇది, చాలా డిఫరెంట్ ఉంది, చాలా బాగుంది. ఇది చాలా కొత్త జోనర్ అండి, చాలా చాలా కొత్త జోనర్ ఇది, ఎవరు చేయలేరు, చేయలేరు కూడా. చాలా బాగుంది సినిమా.
బాగుంది, బాగుంది సినిమా, బాగుంది, చూడొచ్చు.
సినిమా హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
గ్రాఫిక్స్ చెప్తాను, బాగున్నాయి.
ప్రభాస్ యాక్టింగ్ ఎలా ఉంది?
ప్రభాస్ యాక్టింగ్ చాలా బాగుంది.
లేదు ముసలి మధ్య చూస్తుంటే
ఆ ఫైటింగ్ చాలా బాగుందండి. Thank you.
పరంగా అయితే చాలా బాగుంది, సిరీస్ అయితే బాగానే ఉంది.
బ్లాక్ బస్టర్ అన్నా, నువ్వు చెప్పన్నా.
స్టోరీ చాలా బాగుంది, చాలా రియలిస్టిక్ ఉంది, చాలా బాగుంది.
చూడొచ్చు. ప్రభాస్ గారు చెప్పారు ఈ మధ్య ఈ చాలా రోజుల తర్వాత నన్ను కామెడీగా చూపించారు, హర్రర్ జోన్ హర్రర్
హర్రర్ విధంగా అయితే హర్రర్ బాగుంది, ప్లస్ కామెడీ అయితే ఇంకా బాగుంది. ఫ్యామిలీ పరంగా అయితే సంక్రాంతి చాలా బాగుంటుంది.
ప్రభాస్ గారు హిట్ కొట్టేసినట్టేనా?
Maximum hit, super hit.
బాగానే ఉంది, కామెడీ ఎంటర్టైన్మెంట్ బాగానే ఉంది, చూడొచ్చు అన్న. ఫ్యామిలీతో చూస్తే కామెడీ అయితే గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మంచి మంచిగా కట్అవుట్లో చూపించాడు. ప్రభాస్ని ఎలా చూపించాలో అలా చూపించాడు. డార్లింగ్ కన్నా ఫేమస్గా బాగానే ఉంది సినిమా, బాగుంది, హైలైట్గా ఉందండి, చూడండి. గ్యారంటీ ఫ్యాన్స్ వాళ్ళందరికీ ఎక్సలెంట్గా చూపించాడు. డైహార్డ్ ఫ్యాన్గా చెప్తున్నా. అలానే మా స్పీడ్ వస్తుంది, ఆ స్పీడ్ కన్నా ఇంకా ఎక్కువగా చూపిస్తాడు. అలాంటివి ఉంది, బా బాగుంది సినిమా అయితే.
ఉంటే ఏమండి కొంచెం మారుతి నెంబర్ ఉందా?
ఎందుకన్నా మారుతి నెంబర్ గారు?
అదే రివర్స్ ఫైట్ అన్నాడు, రెండు నిమిషాలు అన్నాడు, అది కట్టలేదు అందుకని.
యాక్చువల్గా ముస ముసలోడి గెటప్ ఎప్పుడు ఎపిసోడ్ లేదు. ఆఫ్టర్ పండగ వదులుతారు, నాకు తెలుసు పండగ వదులుతారు, త్రీ మినిట్స్ ఉంటుంది అది. అయితే ఇంత పీక్ స్టేజ్లో కూడా ఇలాంటి సినిమా చేశాడంటే మామూలు విషయం కాదు. అసలు ఇలాంటి గ్రాఫిక్స్, ఇలాంటి ఎక్స్పీరియన్స్ నేనైతే ఎక్కడ చూడలేదు. కొత్త సినిమా అంటే హారర్ అంటే ఓన్లీ హారర్ ఫ్యాంటసీ కాదు, మొత్తం కామెడీ ఉంటుంది, మొత్తం చాలా కొత్తగా ఉంటుంది సినిమాలు మొత్తం. ఇప్పుడు దా ప్రభాస్ చేసిన యాక్టింగ్లో ఇది బెస్ట్ పర్ఫార్మెన్స్ మాత్రం చెప్తున్నాగా.
అజ్ఞాతవాసి, ఒక బ్రహ్మోత్సవం, ఒక రాజ్యసభ.
ఈ ఒక్క సెకండ్ కూడా మీకు బోరు కొట్టదు.
ఇంటికి వెళ్ళాల్సిన పని లేదు, ఇంటికి వెళ్ళాల్సిన పని లేదు ఆయన ఇంటికి. సినిమా బాగుంది,
కొట్టలేదు. ఎస్పెషల్ క్లైమాక్స్ బాగుంది మూవీ.
సినిమా ఎలా ఉంది?
బాగుందన్న, ఒకసారి చూడొచ్చు. యావరేజ్.
సినిమా అంతగా వర్తే అనిపించలేదా?
వర్త్ అంటే పర్లేదన్న, ప్రభాస్ ఫ్యాన్స్కి ప్రభాస్ గారికి ఒక త్రీ ఫోర్ హైలైట్ సీన్స్ ఉన్నాయి, బాగుంది. ఒకసారి ఒక మంచి ఎక్స్పీరియన్స్.
ఇప్పుడు ప్రభా- మారుతి గారు స్టేజ్ మీద చెప్తూ ఒక సెకండ్ బోర్ అని మా ఇంటి అడ్రస్ చెప్తాను రండి అన్నారు. మరి దానికి వర్త్ అయిద్ది అంటారా సినిమా, అవ్వదంటారా?
లేదన్న, ఇప్పుడు మేము హైదరాబాద్కి వెళ్ళాలన్న, అక్కడికి వాళ్ళ ఇంటికి అంతా ఇదేం లేదన్న.
అది అనుకున్నట్టు చూపిలే ప్రభాస్ గారు.
లేదన్న.
ఏది ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్లేదు.
ఎక్స్పెక్టేషన్స్ అంటే పర్లేదన్న, అంటే కొంచెం కామెడీ వర్కౌట్ అయింది కొన్ని సీన్స్లోని, పర్లేదు ఒకసారి చూడొచ్చు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.